వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం చెరువు కొమ్ము తండాలో ప్రచారానికి వెళ్లిన వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్కు గిరిజనుల నుంచి కఠిన ప్రశ్నలు ఎదురయ్యాయి. ఇటీవల చేసిన హామీలు అమలు కాలేదంటూ పలువురు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇళ్ల వాగ్దానం నెరవేరలేదని అక్కడి ప్రజలు పేర్కొన్నారు. రుణమాఫీ అమలు జరగలేదని, గ్యాస్ సబ్సిడీ మాటలుగానే మిగిలిపోయిందని మహిళలు తెలిపారు. వానాకాలం వడ్లు కొనుగోలు చేయాలని పలుమార్లు కోరినా అధికారులు స్పందించలేదంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలపై స్పందన లేకపోవడం ఉద్రిక్తతకు దారితీసింది. యువకులు, మహిళలు ఎమ్మెల్యేలను నిలదీయడంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేశారు.
నువ్వు మాట్లాడు తమ్మి, నువ్వు మాట్లాడు. నువ్వు ఎవరిస్తాడు? ఎవరిచ్చిండు ఉచిత కరెంటు? రేషన్ కార్డులు వచ్చిన పదేళ్లలో? రేషన్ కార్డు ఎవరికి వచ్చిందమ్మా? ఏమో తమ్మి, నువ్వు నీ మాట వినాలి. సన్న బియ్యం ఇచ్చిండ్రు, సన్న బియ్యం తినకుండా కూడా ఇట్లా మాట్లాడుతున్నారు. ఆ మన పిల్లలకు ఉచిత అన్ని హాస్టళ్లలో అన్నిట్లో డైట్ ఛార్జీలు ఇచ్చిండ్రు, అయినా కూడా లొల్లి పెడుతున్నారు కావాలని. ఆ మరి బీఆర్ఎస్ నాయకులు ఏం చేసిందో చెప్పాలి. మరి బీఆర్ఎస్ నాయకులు ఏం చేసిందో చెప్పాలి. బీఆర్ఎస్ నాయకులు ఏం చేసిందో చెప్పాలి. మరి మీ కరెంటు మీకు పోల్ ఇచ్చినాం, మీ కేసీఆర్ ఏం చేసిందో చెప్పాలి, మీ దయాకర్ రావు ఏం చేసిందో చెప్పాలి తండాలకు. నువ్వు మాట్లాడు తమ్మి, నువ్వు మాట్లాడు. నువ్వు ఆదుకుంటది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి. ఇంతకుముందు ఇందులో ఇండ్లు వచ్చినాయమ్మా? డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి ఇక్కడ. మరి ఇప్పుడు వచ్చినాయా లేదా? పన్నెండు ఇళ్ళు ఇచ్చినాం, మీరు ఎన్ని కట్టుకున్నారు ఇక్కడ? ఇంకా ఇండ్లు వస్తాయి. మీకు ఏం కావాలో చెప్పకుండా కావాలని అల్లరి చేస్తే ఎట్లా? మీ సమస్యలు చెప్పండి, తప్పనిసరిగా సర్పంచ్ గెలిపించినాక ఆ సమస్యలు తీర్పిచ్చే ఏర్పాటు చేస్తాం. మీరు ఇక్కడ బీఆర్ఎస్ బలపరిచిన ధరవత్ లక్ష్మి కోసం మీరు కొట్లాడుతారు, నాకు తెలుసు. అదే కదా, బీఆర్ఎస్ నుండి వచ్చిన ధరవత్.
ఇది కావాలని మీరు కనుక చేస్తే ఖచ్చితంగా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటాం. మళ్ళీ సర్పంచ్ గెలిచినా కూడా గౌరవ శాసనసభ దగ్గరికి వచ్చి పనిచేస్తారు తప్ప మీరు ఈ విధంగా బెదిరించి.
అర్థమైందా?
ఇల్లు రాయించుకుపోయిండ్రు, ఇల్లు లేదని మాకు కూడా పేరు కూడా వచ్చింది. ఆ ఇల్లు కూడా రాలే మాకు. మూడు సార్లు వచ్చింది ఇల్లు, అంత అందరికీ ఇచ్చిండ్రు, మాకు ఇయ్యాలి. ఇక జాగా కూడా కొన్నా, సొంతలో ఉన్నామని మూడు మూడు గుంటలు జాగా కొన్నా, అది కూడా ఇయ్యలే మాకు. ఇల్లు వస్తుంది ఇప్పుడు, ఈ ఇడతల వస్తుంది, ఆ ఇడతల వస్తుంది కూడా, మాకు ఇల్లు కూడా ఇయ్యలే మాకు.
రుణమాఫీ చేస్తా అని అన్నాడు. రుణమాఫీ కూడా కాలే. రుణమాఫీ లేదు, ఏం లేదు, గొడ్రాయి లేదు, హనుమాన్ లేదు మాకు.
ఆ.
పట్టా లేదు, మేము పేదోళ్ళం.
ఆ, రుణమాఫీ అయిందా? ఆరు పట్టా లేదు. ఆ, గ్యాస్ పైసలు, గ్యాస్ పైసలు పడుతుంది. గ్యాస్ పైసలు బుక్ చూపెట్టాలా ఇప్పుడు? గ్యాస్ పై- పైసలు చూపెట్టాలంటే గ్యాస్ పైసలు ఊరికే. ఇంకా గ్యాస్ పైసలు ఏడ పడుతుంది? ఏడ పడుతుంది?